గుండెల మీద చేసుకుని హానెస్ట్ గా కామెంట్ చేయండి. ఓటింగ్ ప్యాటర్న్ లో తనూజ ప్రభంజనం నడుస్తుందా, కళ్యాణ్ పడాల ప్రభంజనం నడుస్తుందా? ఒకే ఒక్క పదం కామెంట్ చేయండి కింద. తనూజ ప్రభంజనం నడుస్తుంది, కళ్యాణ్ ప్రభంజనం నడుస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా సోషల్ మీడియా నిండా కూడా కళ్యాణ్ యొక్క ప్రభంజనం నడుస్తుంది, తనూజ యొక్క డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది అనే మాట వినిపిస్తుంది. సో ఇదే మీరు నిజం అనుకుంటే గనక కళ్యాణ్ ప్రభంజనం, తనూజ ప్రభంజనం రెండింటిలో ఒక్కటి కామెంట్ చేయండి. ఎవరికి నిజంగా ఇది ఓటింగ్ పోల్, అవన్నీ పక్కన పెట్టండి. ఛానల్కి లైక్ సబ్స్క్రైబ్ అడగట్లా, ఛానల్లో ఓట్లు వేయద్దు, కామెంట్లో వేయండి ఓట్లు. కళ్యాణ్ టాప్ లో ఉన్నాడు, తనూజ టాప్ లో ఉంది, రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం, అనేక సీజన్ల గురించి కూడా మాట్లాడుకున్నప్పుడు నేను చెప్తూనే ఉన్నా, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే దాన్ని బేస్ చేసుకుని మొత్తం కథ మారిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అని. గతంలో కూడా 2-3 వారాల క్రితం కూడా మనం చేస్తున్న వీడియోల్లో చాలా సార్లు కళ్యాణ్ టాప్కి వచ్చాడంట, తనూజ కిందకి వెళ్ళిపోయిందంట ఇట్లా అన్నప్పుడు, ఓరి నాయన అది అయ్యే పని కాదు నాయన, రాత్రికి రాత్రి అట్లా ఎందుకు అవుతుంది, దాని వెనక ఏదో ఒకటి జరగాలి కదా, హౌస్ లో ఏదో ఒక ఇన్సిడెంట్ చిన్నదో పెద్దదో జరిగితే బయట దాని ఎఫెక్ట్, ప్రతిదానికి ఒక చర్య, దానికి ఒక ప్రతిచర్య ఇట్లాగే ఉంటది కదా. జీవితం అయినా, సైన్స్ అయినా, ఫిజిక్స్ అయినా, బిగ్ బాస్ అయినా ఏదైనా అట్లాగే ఉంటది, అంతే కదా. అట్లా కాకుండా సడన్ గా ఎందుకు మారిపోతే? కానీ ఇప్పుడు మారింది. డీమన్ పవన్ వర్సెస్ కళ్యాణ్ పడాల అనేది జెన్జీ క్రౌడ్ లో ఎవరైతే జెన్జీలో కళ్యాణ్ విపరీతంగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళలో విపరీతమైనటువంటి క్రేజ్ కళ్యాణ్కి తెచ్చిపెట్టింది. అది మంచి క్రేజా, టాక్సిక్ క్రేజా, అతను అన్ని బద్దలు కొట్టేయడం వల్ల వచ్చిందా, అమ్మాయిని తిట్టడం వల్ల వచ్చిందా, లేదు హానెస్ట్ గా అతను ఉండి నిలబడి స్టాండ్ తీసుకోవడం వల్ల వచ్చిందా, తన పాయింట్ ని నిలబెట్టడం కోసం ఇమాన్యుయల్ ని కూడా డీమన్ పవన్ నామినేట్ చేస్తున్న టైంలో ఇన్వాల్వ్ అయ్యేదని చెప్పడం వల్ల వచ్చిందా, ఇవన్నీ మనకు తెలియదు. ఎందుకు జరిగిందనేది మనకు తెలియదు. కానీ కళ్యాణ్ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అన్ని పోల్స్ లో కూడా టాప్ లోకి వచ్చేసాడు. అవును, తనూజాని కూడా దాటి వచ్చేసాడు, అందులో డౌటే లేదు. విత్ 2 to 3% margin లో క్లియర్ కట్ గా వచ్చాడు. అయితే ఇది బేస్ అవుతుందా, ఎంతవరకు నిలిచిపోతాడా, ఇది తనూజాకి భారీ లెవెల్ డౌన్ ఫాల్ పతనమా అంటే కాదు నా దృష్టిలో. ఎందుకంటే కళ్యాణ్ ఈ లెవెల్ కి రావడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. వాళ్ళ ఫ్యాన్స్ కానీ వాళ్ళ పియర్ కానీ చాలా చాలా కష్టపడాల్సి వచ్చింది. బయట నుంచి శ్రీజ వచ్చి చెప్పిన అర్థం చేసుకోలేదు, ప్రియా చెప్పిన అర్థం చేసుకోలేదు, ప్రియా శ్రీజ చెప్పింది అర్థం చేసుకున్న అక్కడక్కడ తనూజ మీద రివర్స్ అవుతున్న టైంలో నాగార్జున వచ్చి రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి, బాబు నువ్వు బయట వాళ్ళు చెప్పిన ఇవన్నీ ఏదేదో చేయకు అని ఏంటంటో చెప్పాడు ఆయన. ఇతను అమ్మో తనూజతో గొడవ ఎందుకని సైలెంట్ అయిపోయాడు. మళ్ళీ నిన్న జరిగిన తనూజతో గొడవ కాకపోయినా జనం ఏమనుకుంటున్నారు కళ్యాణ్ నుంచి అంటే, కోరుకుంటున్నారు కళ్యాణ్ నుంచి అంటే, స్ట్రాంగ్ గా నువ్వు పోరాటం చేయాలి, అవసరమైన చోట నిలబడాలి, గట్టిగా నిలబడాలి అని, నువ్వు సోల్జర్ కాబట్టి, ఆర్మీ కాబట్టి ఆ దమ్ము చూపించాలని చాలా క్లియర్ కట్ గా కోరుకుంటున్నారు. అదే అతను చేయడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు అతని గ్రాఫ్ ఖచ్చితంగా రైజ్ అవుతుంది, అతని ప్రభంజనం అయితే స్టార్ట్ అయింది. కానీ ఇది కంటిన్యూ అవుతుందా లేదా అనేది బిగ్ క్వశ్చన్. ఎందుకంటే కళ్యాణ్కి ఇవన్నీ జరగడానికి ఇందాక చెప్పినట్టు చాలా వారాలు టైం, ఒక పెద్ద ఎపిసోడ్ కావాలి. కానీ తనూజ లాంటి వాళ్ళకి పెద్ద టైం అవసరం. ఇందులో 20-30% ఇష్యూ జరిగినా ఇంకొక గొడవ దివ్యతో జరిగింది అనుకో, అబ్బాయి వాడు వచ్చి గౌతమ్ ఏం చెప్పాడు తెలుసా, మీ ఇద్దరి గొడవ బయట మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు జనాలు అని చెప్పాడు. నేను కావాలని చెప్పించారు బిగ్ బాస్ ఇది అనుకుంటున్నా, ఎందుకంటే నిన్న హగ్ చేసేసుకున్న ఫ్రెండ్స్ అయిపోయారు. నిన్న రాత్రి రితుని కన్సోల్ చేసేటప్పుడు కూడా దివ్య తనుజ పక్క పక్కనే ఉన్నారు. అమ్మా తల్లి దివ్య నిన్ను ఉంచిందే మేము మా టీఆర్పీ కోసం, అమ్మా నువ్వు గొడవ పడమ్మా తనుజతో అని ఉంచితే, ఓ నీ దివ్య ఏంటి ఇట్లా కలిసిపోయింది, గొడవలు ఎవడు పడతాడు హౌస్లో, మేము ఇక్కడ టీఆర్పీ ఎట్లా తెచ్చుకోవాలి, 14 టీఆర్పీ వచ్చింది మాకు, సో ఎట్లా మార్చుకోవాలి మేము దివ్యని అర్థం కాక గౌతమ్తో ఇండైరెక్ట్ గా చెప్పించినట్టు అర్థం అవుతుంది. అది తనూజాకి అర్థం కాకపోయింది, దివ్యకి ఆల్రెడీ అర్థమై ఉండాలి తను ఎందుకు ఉంది అంటే ఆ గొడవ వల్లే ఉంది అని తెలుసుకోగల తెలివిగల వ్యక్తి Divya, very good mind reader and mind gamer. అట్లాంటి వ్యక్తి తెలుసుకోలేక కాంప్రమైజ్ అయిపోయిందా? గౌతమ్తో చెప్పించారు చూడండి దివ్య మళ్ళీ ఖచ్చితంగా తను గొడవ పడుతుంది తనూజతో, గ్యారంటీగా ఇష్యూ లేస్తుంది. సో అందువల్ల తనకి ఇంకొక 20% ఏదన్నా గొడవ జరిగితే మళ్ళీ వ్యవహారం కథంతా తిరిగిపోయి టేబుల్స్ అన్నీ అయిపోయి మళ్ళీ తనుజ పైకి వచ్చేటువంటి అవకాశం ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. సో ఖచ్చితంగా రన్నర్ అప్ లో ఇతను ఉండేలాగా, I mean Kalyan గాని తనూజ గాని ఉండేలాగా, విన్నర్ లో కళ్యాణ్ గాని తనూజ గాని ఉండేలాగా కనిపిస్తుంది నాకైతే. మరి ఇమాన్యుయల్ అంటారు, ఇమాన్యుయల్ పర్ఫెక్ట్ ప్లేయర్, చాలా విషయాల్లో బెస్ట్ తను, ఎంటర్టైన్మెంట్ కానీ అప్పుడప్పుడు చూపించే మంచితనం కానీ, ఫస్ట్ లో కొన్నిసార్లు గుంటా క్యాషలు వేసినా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు తగ్గుతూనే ఉన్నాయి, బాగానే ఉన్నాడు ఇవన్నీ. కానీ అతనిలో ఒక ఫైర్ కనపడాలి, ఆ ఫైర్ కనపడదు, ఒక్కసారి కూడా కనపడదు, పొరపాటును కూడా కనపడదు. అసలు సిస్తలయ్య రేలంగి మావయ్య ఇతని హౌస్ కి నేను ఫీల్ అవుతా, భరణితో పాటు ఇతను కూడా చాలా పెద్ద రేలంగి మావయ్య అని ఫీల్ అవుతా. మంచితనం ఉండాలి కానీ ప్రతి చోట అదే అవసరం లేదు కదా, ఫైర్ ఉండాలి, జోష్ ఉండాలి, పాయింట్ మీద నిలబడగలగాలి. డీమన్ పవన్ ఆ లెవెల్లో చేస్తుంటే వరిని నీ టీముని గెలిపించుకుంటూ నువ్వు ఇందాకే కదరా నాయన, నువ్వు కళ్యాణ్తో అంతసేపు ఫైట్ చేసావు, మళ్ళీ మన డీల్ గురించి బయట పెట్టి నన్ను నామినేట్ చేస్తాను, నీకు బుర్ర ఉందా, ఇంత వరస్టా అని క్వశ్చన్ చేసి ఇది కూడా లేక ఎంతసేపు కాంప్రమైజ్ అయిపోవడం, సైలెంట్ అయిపోవడం, నామినేషన్స్ బయటికి పారిపోవడం, ఇది కనిపించేస్తుంది అతనిలో. సో అతను మూడో స్థానానికి నాలుగో స్థానానికి అతను పోటీ పడతాడు తప్ప, డీమన్ పవన్ తో రితుతో అతను పోటీ పడతాడు తప్ప 1-2లో పోటీ పడతాడా లేదా అనేది ఈ వీక్ అయితే డిసైడ్ చేసే సిచ్యువేషన్ కనిపించదు. ఈ వీక్ ఖచ్చితంగా ప్రస్తుతానికైతే కళ్యాణ్ టాప్ లో ఉన్నాడు. మళ్ళీ ఏదైనా ఇష్యూ జరిగితే తనుజ టాప్ వస్తుంది, లేదు కళ్యాణ్ ఇష్యూ జరిగితే టాప్ వస్తుంది. అందుకే ప్రతిరోజు ప్రతి సీను ప్రతి ఎపిసోడ్ ప్రతి గంట కూడా హౌస్ లో జరగబోయేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అందుకే లైవ్ చూడండి, లైవ్ చూడండి అని చెప్తున్నా. బిగ్ బాస్ ఖచ్చితంగా చూడండి, నేను కూడా చూస్తున్నా. మీరు లైవ్ చూసే వాళ్ళు ఎంతమంది కామెంట్ చేయండి. సో చెప్పండి, నేను అడిగిందని చెప్పండి. ఇప్పుడు ఎవరి ప్రభంజనం నడుస్తుంది VOTINGలో? కళ్యాణ్ ప్రభంజనం నడుస్తుంది, తనుజ ప్రభంజనం నడుస్తుంది. Kalyan is on top, Tanuja is on top. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.
మన ఛానల్ కోసం మన ఛానల్ తరఫున ఒక డీల్స్ అని ఒక పేజ్ ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్ జాయిన్ అవ్వండి. చాలా తక్కువ రేట్లో మీరు ఇంట్లోకి వాడుకోవడానికో మీరు గిఫ్ట్ ఇవ్వడానికో కొనేటువంటి ప్రతి వస్తువుని తక్కువ రేట్లో దొరికేవి మేము ఆ టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాం. ఆ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కింద ఇచ్చి జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో మంచిగా మీకు రిజల్ట్ ఉంటుంది, బాగా వస్తాయి అన్నమాట. మీకు డీల్స్కి సంబంధించినటువంటి చాలా తక్కువ లూట్లు కూడా వచ్చేస్తాయి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు అర్థమవుతుంది. అట్లాగే World Orbit TV అని మన నేషనల్ వైడ్ మీడియా గురించి, నేషనల్ పాలిటిక్స్ గురించి మాడే ఒక ఛానల్ ఉంది, World Orbit TV. అది కూడా లింక్ ఇచ్చే డిస్క్రిప్షన్, దాంట్లో కూడా జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.